హాయ్, అందరికీ నమస్కారం. samantha వ్యవహారంలో అంటే nagarjuna ఫ్యామిలీ మీద కొండా సురేఖ చేసిన విమర్శల నేపథ్యంలో ఆమెకు ఇండస్ట్రీ నుంచి విపరీతమైన మద్దతు లభించింది. samantha కు కావచ్చు, nagarjuna కు కావచ్చు, మొత్తం ఆ ఇష్యూలో అందరూ కూడా nagarjuna ఫ్యామిలీ వెనక నిలబడ్డారు. ప్రతి ఒక్కళ్ళు విధి తప్పకుండా ట్వీట్ చేశారు. అబ్బా, సినిమా రంగానికి, సినిమా ఇండస్ట్రీలో ఎంత యూనిటీరా అనుకునేటట్టు చేశారు. మరి అదే రకమైన కమిట్మెంటు లేకపోతే ఆ నిబద్ధత ఇతర అంశాల మీద సినిమా రంగంలో ఉన్నదా? మాట్లాడదాం. మనతో పాటుగా శిష్ట్లా జయశంకర్ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, అలాగే సినిమా రంగంలో కొంతకాలం పనిచేసిన అనుభవజ్ఞులు. ఆయనతో మాట్లాడదాం. గురువుగారు నమస్కారం అండి.
ఆయుష్మాన్ భవ.
గురువుగారు, సినిమా రంగంలో ఒక యూనిటీ, ఎప్పుడు యూనిటీ లేదు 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 అనుకుంటూ ఉంటాం కదా, అందరూ ఒక్క తాటి మీదకి వచ్చారు గురువుగారు. ఎలాంటి పరిణామంగా చూడాలి దాన్ని మనం?
ఇది చాలా మంచి పరిణామం కింద మనం తీసుకోవచ్చు. samantha గారి విషయంలో మీరు స్పందించారు. samantha గారి విషయంలో కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలకి మీరు స్పందించి అందరూ కూడా ఆవిడ మీద దాడిలాగా ట్వీట్లతో చేశారు. సంతోషమే. కానీ ఈ యూనిటీ మీరు పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఎందుకు చూపించట్లేదు? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాల మీద, లడ్డు మీద చేసిన పోరాటం మీద, లేదా సనాతన ధర్మం మీద చేసే పోరాటం మీద ఎందుకు చూపించట్లేదు? గతంలో ఇండస్ట్రీకి సంబంధించిన అనేక మంది మీద విమర్శలు, ఇంట్లో వాళ్ళని, ఫ్యామిలీ లైఫ్ని బజార్కి ఇచ్చడం, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారి మదర్ని కానీ వైఫ్ని కానీ అనడం, తర్వాత ఇంకా ఇతరత్ర చిరంజీవి గారి డాటర్స్ని అనడం, నారా భువనేశ్వరి గారిని అనడం. ఆవిడ సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేకపోవచ్చు, ఆవిడ రాజకీయ ఒక ఎక్స్ ముఖ్యమంత్రి, ఆ రోజున ఎక్స్ ముఖ్యమంత్రి గారి వైఫ్ అయినప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కూతురు.
అవును,
సో ఆవిడ మీద అనుచిత వ్యాఖ్యలు చేసి, చాలా దారుణమైన వ్యాఖ్యలు చేసి చంద్రబాబు నాయుడు గారు కన్నీరు మున్నీరు అయినప్పుడు కూడా ఇంతగా స్పందించలేదే మీరు.
ఎంతమంది స్పందించారు? ఒక్క జూనియర్ ఎన్టీఆర్ కంటి తుడుపు చర్యగా ఒక మాట మాట్లాడాడు తప్ప, గురుగారు చాలా దారుణమైన అంశం ఏంటంటే ఆ రోజు అంత మాట అన్నప్పుడు చంద్రబాబు నాయుడు సినిమా ఇండస్ట్రీకి ఎంత ఊతమిచ్చాడు, ఎంత ప్రోత్సాహకరంగా ఆయన సినిమా ఇండస్ట్రీతో ఉన్నాడు.
ఎంత ఊతమిచ్చారు,
ఏ ముఖ్యమంత్రి లేనంత స్వేచ్ఛను, ఆ ప్రోత్సాహాన్ని ఆయన ఇచ్చాడు.
100%.
కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఇది తప్పు అని ఖండించలేదు గురువుగారు.
చాలామంది విదేశాల్లో ఉండి కూడా అక్కడి నుంచి కూడా వీడియోలు పంపించి ఇది తప్పు, ఇట్లా మాట్లాడడం, ఒక ఆడకూతుర్ని మాట్లాడడం అంటే ఈవిడొక్కతే ఆడకూతురుగా, see no doubt about it, Samantha గారిని విమర్శించడం తప్పు, దాన్ని మనం సమర్థించట్ల.
samantha గారిని విమర్శించారు, she a nice girl, మంచి అమ్మాయి, తన పని తను చేసుకునే
ఎస్పెషల్లీ nagarjuna ఎక్కువ విమర్శ nagarjuna మీద ఇక్కడ.
nagarjuna గారి మీద. సో nagarjuna అయినా నాగ చైతన్య అయినా వాళ్ళు వాళ్ళ పని చేసుకునే వాళ్ళు తప్ప వాళ్ళు ఇతర వ్యవహారాల్లో తమకు సంబంధం లేని వ్యవహారాల్లో తలదూర్చే వాళ్ళు కాదు. సో samantha గారి మీద మీరు స్పందించిన తీరు చాలా ఆనందకరం. కానీ మీరు ప్రతి సంఘటనలో ఇండస్ట్రీలో యూనిటీతో ఉండి స్పందిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
ఓకే,
నాకు అనిపించింది అనమాట. ఎందుకు పవన్ కళ్యాణ్ గారి విషయంలో స్పందించలేదు మీరు? ఇదే ఇంకోళ్ళ విషయంలో అయితే ఎందుకు? ఇప్పుడు అంటే ఇప్పుడు గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి అది మాట్లాడి ktr గారి మీద samantha గారి మీద చేశారు కాబట్టి మీరు అంతగా, అంటే వాళ్ళు పవర్లో లేరు కాబట్టి, అదే వాళ్ళు పవర్లో ఉంటే మీరు ఇంత ఇదిగా స్పందించేవాళ్ళ?
స్పందించరు.
వాళ్ళు పవర్లో ఉంటే వీళ్ళు ఇన్ని ట్వీట్లు చేసేవాళ్ళ, ఇన్ని వీడియోలు పెట్టి తమ నిరసనను వ్యక్తం చేసేవాళ్ళ కదా? అంటే ఏంటి, ఇప్పుడు అవకాశం ఉందో బాణం వేసేద్దాం. అదే పవన్ కళ్యాణ్ గారిని అన్నప్పుడు ఖండిస్తే ఏమవుతుందో, అప్పుడు జగన్ రెడ్డి గారి గవర్నమెంట్ కాబట్టి ఎందుకు వ్యతిరేకం అవుతాము?
వేసేద్దాం.
ఎందుకంటే మీకు ఎందుకంటే ఇప్పుడు సార్ మా బాస్ రామానాయుడు గారు ఆయన ఎప్పుడూ ఒక మాట చెప్తుండేవాళ్ళు, ఇది సమాజంలో నిజం, నువ్వు వంగితే వంచుతారు, వంచితే వంగుతారు.
జగన్ అంటే అందరికి ఉత్సాహ.
ఆయన ఎప్పుడు చెప్తుండేవాడు మాకు.
అవును గురుగారు, అంతకుముందు కూడా ఇప్పుడు ఇండస్ట్రీకి ఒకటే, మీరు అన్నట్టు ఇండస్ట్రీకి ఒకే నియమం ఉండాలి, అందరూ ఏకతాటి మీద ఉండాలి. ఇండస్ట్రీ మీద దాడి ఎవరైనా చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరిని ప్రొటెక్ట్ చేసుకోవాలి. బాగుంది. గతంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ లేదు, గతంలో పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ లేదు. అట్ the same time గురుగారు, ఒకడు జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి ద్వారా, అనిల్ అనే ఒక వ్యక్తి ద్వారా వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లలతో సహా బూతులు తిట్టించారు. చిన్న పిల్లల్ని కూడా నేను ఇలా చేస్తానని జుగుప్సాకరంగా మాట్లాడిన వ్యక్తి.
ఎస్,
సినిమా రంగం నుంచి ఒక్కడంటే ఒక్కడు మాట్లాడలేదు గురుగారు.
ఒక్కడు మాట్లాడలేదు.
శ్రీరెడ్డి పవన్ కళ్యాణ్ గారి మెగా ఫ్యామిలీని తిట్టినప్పుడు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు మాట్లాడలేదు గురుగారు. చివరికి పవన్ కళ్యాణే స్వయంగా ఫిల్మ్ ఛాంబర్కి వెళ్ళాల్సి వచ్చింది.
ఎస్,
ఏంటి ఎవరు మాట్లాడరా అనేసి.
అవును,
అట్ the same time గురుగారు, ఇండస్ట్రీ బయటవాడు మాట్లాడితే సరే అట్లీస్ట్ దానికి స్పందించి, ఇండస్ట్రీలో వాడు మాట్లాడినప్పుడు కూడా స్పందించలేదు. పోసాని కృష్ణమురళి ఎంత బూతు పంచాంగం అందుకున్నాడు, ఎవరైనా మాట్లాడారా?
చాలా. పైగా అతను ఆ స్థాయి కూడా కాదు, పవన్ కళ్యాణ్ అనే స్థాయి కాదు నీది.
కాదు. ఎవరైనా ఒక మాట, పోసాని కృష్ణమురళి నువ్వు ఇండస్ట్రీ వ్యక్తివి, ఇలా నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు
వీళ్ళందరికీ ఏంటంటే జగన్ గారు శాశ్వతంగా ఉంటారేమో, ఆయన భజన చేస్తే వీళ్ళ లైఫ్ గట్టెక్కిపోతుందేమో, అంటే మెగా ఫ్యామిలీని పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళని తిడితే మనం ఫెమిలారిటీ సంపాదించుకోవచ్చు, పాపులారిటీ సంపాదించుకోవచ్చు, మన వీడియోస్ ఎక్కువగా పోతాయి, చూస్తారు, మన డిమాండ్ పెరుగుతుంది అని అనుకున్నారు.
అని అనుకున్నారు.
కానీ కాలం ఎప్పుడు ఒకలాగా ఉండదు కదండి, కాలం ఎప్పుడూ ఒకలాగా ఉండదు. ఎందుకంటే ఒక విధంగా ఆలోచిస్తే జగన్ రెడ్డి గారే కరెక్ట్. ఇండస్ట్రీలో అందరినీ ఒక దారిలో పెట్టి టికెట్లు రేట్లు పెంచుకొనివ్వకుండా అన్నీ కట్టడి చేసి చేశారు.
సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్.
స్టాండ్ అంటే స్టాండ్. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా ఫిల్మ్ ఇండస్ట్రీకి, ఎందుకంటే వాళ్ళకి ఆ కష్టాలు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కష్టాలు తెలియదు. ఒక నిర్మాత ఎంత స్ట్రగుల్ చేస్తాడు, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడతాడు, ఒకవేళ అది రికవర్ అయిపోతే అవ్వకపోతే ఎంత ఇబ్బంది పడతాడు అనేది, ఎన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయనేది వాళ్ళకి తెలియదు.
అవును,
సో వీళ్ళకి తెలుసు కాబట్టి వీళ్ళు లిబరల్గా ఉన్నారు కాబట్టి వీళ్ళంటే చులకన మీకు.
అంతే కదా.
ఇది తప్పండి. ఎందుకంటే సనాతన రాజకీయం వేరు, సనాతన ధర్మానికి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మొన్నటిదాకా ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యే వరకు రాజకీయాల్లో మీరు మీ ఇష్టం ఉన్న వాళ్ళకి ప్రచారం చేసుకున్నారా, మీ ఇష్టం ఉన్న వాళ్ళకి చేసుకున్నారా, అది గతించిన చరిత్ర. బట్ ఇప్పుడు హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడేటప్పుడు ఆయనకు అండగా నిలబడడం, ఆయన సినిమా ఇండస్ట్రీకి చెందినవారు కాబట్టి అందరూ కూడా బేషరతుగా ఆయనకు మద్దతు పలకడం, ఇది యూనిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అని, యూనిటీని ద్వారా రేపొద్దున ఒక ఇండస్ట్రీకి ఒక పట్టు ఉంటుంది, మీరు ఏం కావాలన్నా సాధించుకోగలుగుతారు, ఎటువంటి పనైనా
వీళ్ళలో గురుగారు, వీళ్ళలో యూనిటీ లేదు కాబట్టే కదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆడించాడు ఒక ఆట.
అంతే కదా.
యూనిటీ ఉండుంటే
చిరంజీవి గారు లాంటి మనిషి వెళ్ళి దండం పెట్టాల్సిన అవసరం చిరంజీవి గారి ముందు ఆయన
ఉండుంటే జగన్మోహన్ రెడ్డి అలా చేయగలిగేవాడా?
చేయలేడు.
సరే, ఇవాళ నిజంగా జగన్మోహన్ రెడ్డి ఉంటే వీళ్ళకి పీచి మణిచేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆయనకు మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆయనతో కలిసి వచ్చినా రాకపోయినా ఆయన దేన్ని దాన్ని సపరేట్గా చూసే వ్యక్తి కాబట్టి సరిపోయింది. కానీ వీళ్ళకి
సపరేట్గా చూస్తున్నారు. ఆయన తన స్వశక్తిని నమ్ముకున్నాడు, వీళ్ళని నమ్ముకొని రాలేదు ఆయన రాజకీయాల్లోకి, వీళ్ళని నమ్ముకొని దీక్ష చేయలేదు ఆయన, వీళ్ళని నమ్ముకొని సనాతన ధర్మానికి నేను పరిరక్షణకి బోర్డు కావాల్సిందని వీళ్ళని నమ్ముకొని అడగలేదు ఆయన.
అవును.
కానీ మన సంస్కారం, మన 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 వాల్యూస్ అనేవి ఉంటాయి కదా. మనం తెల్లారు లేస్తే దేవుడు దండం పెట్టుకుంటాము, దేవుడికి పూజ చేస్తాము. ధర్మ పరిరక్షణ అనేది ప్రమాదంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి ముందుకొచ్చి మాట్లాడినప్పుడు మీరు మాట్లాడలేకపోతే ఇంకెందుకు అంటే ఎక్కడ బాధ అనిపించిందంటేనండి, samantha గారి విషయంలో స్పందించినంత చురుగ్గా సనాతన ధర్మ పరిరక్షణ విషయంలో పవన్ కళ్యాణ్ గారికి స్పందించలేదనే బాధ చాలా ఉంది సార్.
Yes yes yes
ఇది శోచనీయం. పబ్లిక్లో ఉంది, పబ్లిక్లో ఇస్తారు, మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనకేం నష్టం లేదు. కానీ ఇవ్వడం వల్ల మనం కూడా మనుషులమని అనిపించుకుంటాం, మనం సపోర్ట్ ఇవ్వడం వల్ల మనం మనుషులం అనిపించుకుంటాం.
yes sir, thank you గురుగారు. ఎగ్జాక్ట్లీ, thank you గురుగారు, thank you. So Samantha Nagarjuna ఈ అంశంలో nagarjuna ఫ్యామిలీని ఆ రకంగా నిందించడం అనేది ముమ్మాటికి తప్పే, దాన్ని ఎవరు కూడా హర్షించరు. అలాగే దానికి ఇండస్ట్రీ మొత్తం ఏకతాటి మీద నిలబడ్డం కూడా చాలా సబబు, సమంజసం. కానీ అదే సమయంలో గతంలో జరిగిన పరిణామాల్లో కూడా నిలబడి ఉంటే బాగుండేది. ఇండస్ట్రీ కేవలం ఒక అంటే అవకాశవాదంతోనే వ్యవహరిస్తోందా?
అవసరం కొద్దీ అవకాశవాదంతోనే వ్యవహరిస్తోంది తప్ప నిజంగా వీళ్ళలో ఒక నిబద్ధత లేదు అనేది ఈ అంశాలను బట్టి మనం తెలుసుకోవచ్చు. నమస్తే.